S S Rajamouli దర్శకత్వంలో young tiger N T R, mega power star Ram Charan కలయికలో తెరకెక్కుతున్న sensational movie R R R box office దగ్గర అద్భుతమైన రికార్డులను నమోదు చేసిన Baahubali సిరీస్ నే టార్గెట్ గా చేసుకుని తెరకెక్కుతున్న ఈ సెన్సేషనల్ మూవీ రెండు వేల ఇరవై జూలై ముప్పైన ప్రేక్షకుల ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. ఇక రీసెంట్ గా జరిగిన ప్రెస్ మీట్ లో సినిమాకు సంబంధించిన అనేక విశేషాలను తెలియచేయగా రామ్ చరణ్ కి కలయికగా బాలీవుడ్ హీరోయిన్ ఆలియా భట్ ను కన్ఫర్మ్ చేయగా యంగ్ టైగర్ ఎన్టీఆర్ కి హీరోయిన్ గా ఎవరిని సెలెక్ట్ చేశారు అన్నది ఆసక్తికరంగా మారగా బ్రిటిష్ యాక్ట్రెస్ అయిన డేసీ ఎడ్గర్ జోన్స్ ను సెలెక్ట్ చేసుకుని అందరికీ షాక్ ఇచ్చారు యూనిట్ వర్గాలు. దానికి కారణాలు ఏంటనేది ప్రస్తుతానికైతే తెలియదు, కానీ సినిమాలో బ్రిటిష్ యువరాణిగా డేసీ ఎడ్గర్ జోన్స్ నటిస్తుందని సమాచారం అందుతుంది. ఇక ఆమె ఎవరనే ఆసక్తి టోటల్ గా ఇండియా మొత్తం వ్యాప్తి చెందిందని చెప్పవచ్చు. బ్రిటిష్ యాక్ట్రెస్ అయిన డేసీ ఎడ్గర్ జోన్స్ అక్కడ స్టేజ్ యాక్ట్రెస్ గా మంచి పేరునే సొంతం చేసుకుందట. రెండు మూడు వెబ్ సిరీస్ లో కూడా నటించిందట ఈ హీరోయిన్. మొట్టమొదటిసారిగా ఇప్పుడు టాలీవుడ్ గాను మొదటిసారి ఇండియాలో అడుగు పెట్టడానికి సిద్ధమవుతుంది ఈ హీరోయిన్. త్వరలోనే ఈమె సెట్స్ లో జాయిన్ అవుతుందని యూనిట్ వర్గాల నుంచి సమాచారం అందుతుంది. టాలీవుడ్ తో పాటు బాలీవుడ్ అండ్ కోలీవుడ్ హేమా హేమీలు నటిస్తున్న ఈ సినిమాలో మరింత మంది తారాగణం త్వరలోనే యాడ్ అవుతారనే వార్తలు ఇండస్ట్రీలో చక్కర్లు కొడుతున్నాయి. ఇక షూటింగ్ ను శరవేగంగా జరుపుకుంటున్న ఈ సినిమా వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు ఎలాంటి అంచనాల నడుమ వస్తుంది, ఎంతవరకు అంచనాలను నిలబెట్టుకుని బాక్సాఫీస్ దగ్గర అద్భుతమైన రికార్డులను నమోదు చేస్తుంది అనేది మాత్రం ఆసక్తిగా మారిన విషయమని చెప్పవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి.
లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.